ముందే చెప్పాను ఇక్కడికి రావద్దని. మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నావు? నా బార్ నుంచి బయటికి దొబ్బాయి.
జస్ట్ 90 తాగేసి నేనే వెళ్ళిపోతా.
హే మచ్చా, నీతో పిచ్చ పని పడింది, రచ్చ రచ్చ చేద్దాం పద.
చూడు పాప, నాకు ఇంట్రెస్ట్ లేదు.
సొల్లాపు ఊల్ మావా, నాకు అస్సలు టైం లేదు, నువ్వు లేవాల్సిందే. పద పద.
బాబు బాబు,
ఓ, పంజాబ్ పవర్ తగ్గినట్టుంది. 40 ఏళ్లకే ఉల్వరిన్ పుస్కి అయిపోయినట్టున్నాడే.
నా దెబ్బలు చూపించినా
ట్రిగ్గర్ నొక్కానంటే బుల్లెట్ నీ నవరంధ్రాల్లో ఏ రంధ్రం నుంచైనా బయటికి రావచ్చు. ఆలోచించుకో బ్రో. నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ప్రతిదీ కోల్పోతున్నాను.
అది నా ప్రాబ్లం కాదు.
నీ ప్రపంచం తగలబడ్డప్పుడు కూడా నువ్వు ఇలాగే మాట్లాడేవా?
ఏమన్నా
ఈ వూల్వరిన్ వల్లే తన ప్రపంచం సర్వనాశనమైంది.
నేను బాధపడుతున్న విషయం గురించి మాట్లాడుకుందావా, లేదా తొక్కలో ఫ్లాష్ బ్యాక్ సెకండ్ హాఫ్లో చెప్తావా?
శుద్ధ మూసుకోరా పుల్కా.
ప్రపంచాన్ని రక్షించడంలో నాకే అనుభవం లేదు, కానీ నీకుంది.
నేను చెప్పేది నిజం, నేను హీరోని కాదు.
నువ్వు ఒక ఎక్స్మెన్, నువ్వు ఒక గ్రేట్ ఎక్స్మెన్. నా శరీరం స్త్రీ సాంగత్యం కోరుకుంటోంది.
మగాళ్ళందరూ మూర్ఖులే.
ఇది కదా మనకు కావాల్సింది. ఇది స్లో మోషన్ యాక్షన్ సీక్వెన్స్. ఈ దెబ్బతో ఉంటే ఉన్నాం, పోతే పోయాం. ఎగిరి మింగాల్సిందే.
ఎగిరి మింగాల్సిందే.
కోకేన్ ట్రై చేస్తావా?
కొకైన్ అని మార్వెల్కి తెలిసిందంటే మన బొక్కలు ఎరుగుతాయి.
అలా అయితే రింగా రింగాని ఒప్పుకుంటారంటావా?
వాళ్ళకన్ని కోడ్ నేమ్స్ తెలుసు, లిస్టే ఉంది అక్కడ.
ఆ లిస్టులో జిల్జిల్లుందా?
కెవ్వు కేక కూడా ఉంది, పక్కా లోకల్ కూడా ఉందమ్ముడు.
కోకా కోకా ఉందా మరి? ఇక కుర్చీ మడతెట్టడమేనా?
పెట్టొచ్చు, కానీ పెట్టనివ్వరుగా.